నేను లాకర్సమాడు. మనం ముఖ్యంగా ఏమైనా వస్తువు కొనాలనుకున్నప్పుడు అవకాశం ఉన్నంత వరకు మన గ్రామంలో ఆ వస్తువు దొరికేటట్టయితే అక్కడే కొనుక్కోవాలి. అలా కొనుక్కున్నట్టయితే మన గ్రామంలో ఉన్న ఇంకో కుటుంబానికి మనం ఆర్థిక పరంగా ఉపయోగపడిన వాళ్ళు అవుతాం. ఇంకొక ఉపయోగం ఏంటంటే, మనం మనకి అవసరమైన వస్తువులు మన గ్రామంలో కొనుక్కున్నట్టయితే, అలా మనం కొన్నాళ్ళు ఒకే వ్యక్తి దగ్గర కొన్నట్టయితే ఆయనతో మనకు కొంత అనుబంధం ఏర్పడుతుంది. దానివల్ల ఎప్పుడైనా మనకి ఏదైనా వస్తువు కావాల్సి వచ్చినప్పుడు మన దగ్గర డబ్బులు లేకపోయినా ఆయన మనకి అప్పు కింద ఇస్తారు, తర్వాత మనం చెల్లించవచ్చు. అలా కాకుండా ఒక రూపాయి అర్ధ రూపాయి మిగులుతుందని చెప్పి మనం ఏదో ఆన్లైన్లో లేదా పెద్ద పెద్ద డిపార్ట్మెంట్ స్టోర్లో వెళ్ళి కొనుక్కున్నట్టయితే మనం ఎన్ని లక్షల రూపాయలు పెట్టి ఆ పెద్ద పెద్ద స్టోర్లో కొన్నప్పటికి కూడా మనకు ఒక రూపాయి కూడా అప్పు ఇవ్వడం జరగదు. అవసరమైనప్పుడు మనల్ని వాళ్ళు ఆదుకోవడం కూడా జరగదు. కాబట్టి మనం ఏదైనా వస్తువు మనం కొనాలనుకున్నప్పుడు మన గ్రామంలో కానీ మన పక్క గ్రామంలో కానీ ఆ వస్తువు మనకు దొరుకుతున్నప్పుడు అక్కడ కొనుక్కోవడం ద్వారా ఒకటి ఆ షాప్ వ్యక్తితో మనకు అనుబంధం ఏర్పడుతుంది. అలాగే రేపొద్దున్న మనకు అవసరమైనప్పుడు వాళ్ళు మనల్ని ఆదుకునే అవకాశం కూడా ఉంటుంది. జై శ్రీరామ్.